తమిళనాడు రాష్ట్రంలో డ్రగ్ కేసులో ఒక తెలుగు చలన చిత్రం నుంచి పరిశ్రమ నుంచి మొదలుపెట్టినటువంటి తన జీవితం మొదలుపెట్టినటువంటి ఒక నటుడు అయితే అరెస్ట్ అయ్యడం అయితే జరిగింది. ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రంలోని నంగంబక్కం అనే పోలీస్ స్టేషన్ పరిధిలో తనను ఒక కేసులో అరెస్ట్ చేశారు. ఆ స్టేషన్ పోలీస్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ శాఖ. అయితే ముఖ్యంగా డ్రగ్స్ కేసు కావడం వల్ల ఇప్పటికే నిందితుడైనటువంటి అనేక కేసులు నిందితుడైనటువంటి వారిలో నుంచే నాకు డ్రగ్స్ వచ్చాయి అంటూ తన విచారణలో ఆయన అయితే తెలపడం అయితే జరిగింది. ముఖ్యంగా తెలుగు చిత్రంలో నుంచి 2002 నుంచి దాదాపు ఆడవారి మాటలకి అర్థాలు వెళ్ళి, నిప్పు, శ్రీనివాస కళ్యాణం, ఒకరికొకరు సినిమాలో నటించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించినటువంటి వ్యక్తి శ్రీరామ్ అనే చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా తెలుగు చలన పరిశ్రమలో ఈ పేరు తెలియని వ్యక్తి ఉండగా తన నటనతో ఆకట్టుకొని తమిళనాడులో సెటిల్ అయినటువంటి ఈయనే తమిళనాడుతో పాటు కన్నడ, తెలుగు చిత్రాల్లో కూడా సుపరిచితం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా నంగంబక్కం పోలీస్ స్టేషన్ లో పరిధిలో ఉన్నటువంటి ఈ కేసులో తను K1 ముద్దాయిగా నమోదు అవ్వడం అయితే గమనార్హం అనేది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తనకున్నటువంటి మిత్రులతో పాటు అన్నా డిఎంకే పార్టీలో ఉన్నటువంటి నాయకులు ప్రసాద్ ద్వారా మాత్రమే ఈ డ్రగ్స్ వచ్చాయని, ఒక గ్రాముకు 12,000 రూపాయల చొప్పున తనకు 40 సార్లు అమ్మాడని తనకు విచారణలో అయితే తెలపడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ దోస్తులతో అంటే ఈ మిత్రులతో పాటు ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక బార్లో ఘర్షణ జరిగిన వలన ఆ ఘర్షణ కేసులో కూడా తను A1 గా ముద్దాయిగా ఉండడం, అనేక కేసులు, ఇది ఒకటే కేసు కాకుండా కూడా తనకు జాబ్ ఇప్పిస్తామంటూ అనేక IT కావచ్చు, నాన్ IT కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసులో మేము గవర్నమెంట్లో ఉన్నామన్నంటూ వాళ్లకు గవర్నమెంట్ ఆఫీసులో జాబులు ఇప్పిస్తామంటూ కూడా దాదాపు లక్షల రూపాయలు కొల్లగొట్టినటువంటి కేసులో కూడా ఈ ప్రసాద్ అనే వ్యక్తి అయితే ఉన్నారు. వీరితో పాటు వాళ్లకు మిత్రులైనటువంటి శ్రీకాంత్ కావచ్చు, సేతుపతి అంటే సునామీ సేతుపతి అనేక ఆ కోణాల్లో కూడా వీరికి ఎటువంటి మిత్రులు కావచ్చు, ఎటువంటి ఎక్కడ కలిశారు, ఎలా వచ్చాయి, ఎటువంటి అంటే వీరితో పాటు ఇంకెవరికైనా నటులకు కూడా ఇచ్చే అవకాశం ఉందా, వారు కూడా తీసుకునే అవకాశంలో ఉందా కూడా అనేక కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. అంటే దాదాపు ఈయన రక్త నమూనాలు పరిశీలించిన తర్వాత ఈయన నిజంగానే సేకరించారు. దాదాపు 42 గ్రాములకు సంబంధించినటువంటి ఒక రెడ్ హ్యాబిలిటేషన్ అంటే హ్యాబిలిటేషన్ సెంటర్లలో కూడా తెలిపిన తర్వాత వీరిని పోలీస్ కేసులో ఒక పరిధిలో నిందించి బంధించి వీళ్ళకు అరెస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. వీరితో పాటు అనేక కోణాల్లో కూడా అయితే వీళ్ళు మిత్రులు ఎవరన్నా ఉన్నారా, లేదంటే తమిళ్ ఇండస్ట్రీలో కావచ్చు, తెలుగు ఇండస్ట్రీలో కావచ్చు, కన్నడ ఇండస్ట్రీలో కావచ్చు, వీళ్ళ వాళ్ళ మిత్రులు ఎవరికైనా ఇచ్చారా అనే అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు.
తమిళనాడు పోలీసులు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.